Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ప్రత్యేక విశ్లేషణ ఇరవై నాలుగు గంటల క్రితం అంటే నిన్న పదకొండు గంటల నుండి చర్చనీయాంశమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, దేశవ్యాప్తంగా కానివ్వండి, మాజీ సీఎం కూతురు కవిత, ఎమ్మెల్సీ కవిత తెలంగాణలో అరెస్ట్ దిశగా అంటే అరెస్ట్ చేయడం జరిగింది. ఇంటిపైన సోదాలు చేసి అరెస్ట్ ఐదున్నరకి అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలింపడం జరిగింది. ఈరోజు ఉదయం కూడా కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఆమెకు పది రోజులు రిమాండ్ విధించడం జరిగింది. మరి ఈ పరిణామాలను మనం ఎలా చూద్దాం అనే దాని మీద ఒక ప్రత్యేక విశ్లేషణ. ముఖ్యంగా ఈ కవిత అరెస్టు తప్పదు అనే విషయం అనేది రాజకీయ వర్గాలలో కానివ్వండి, రాజకీయ పండితులలో కానివ్వండి, రాజకీయ విశ్లేషకులలో కానివ్వండి, చివరికి కేసీఆర్ కుటుంబంలో కూడా ఈ అరెస్టు తప్పదనే విషయం అనేది వాళ్లకు, వాళ్ళతో పాటు ప్రజలకు కూడా అర్థమైపోయింది. కానీ మరి భా కేంద్రంలో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలు ఈడీ కానీ సిబిఐ కానీ మరి చాలా మటుకు ఈ లిక్కర్ మాఫియాలో ఉన్నటువంటి అనేక దిగ్గజులను అరెస్ట్ చేసిన తర్వాత కూడా సుమారుగా రెండు సంవత్సరాల కాల వ్యవధిలో కూడా ఈ కవితను అరెస్ట్ చేయకపోవడం అనేది తెలంగాణ రాష్ట్రంలో అయితే చర్చనీయాంశంగా మారింది. మరి ఈ సందర్భంగా ఆమె అరెస్ట్ కావడం అనేది ఇటు తెలంగాణ ప్రజల్లో కానివ్వండి, ఇటు మహిళలు కానివ్వండి, ఏమాత్రం కూడా మనకు ఆమె మీద సానుభూతి కానివ్వండి, పార్టీ పట్ల సానుభూతి కానివ్వండి, పార్టీలో ఉన్న వాళ్ళ వీర విధేయతలు సానుభూతిని తెలపడం అనేది సహజ విషయం అయినప్పటికీ కూడా ఆమె అరెస్ట్ని ఈరోజు భరోసా ప్రభుత్వము నిరసన దీక్షలు చేపట్టడం కూడా అపహాస్యం చే అపహాస్యంగా ప్రతిపక్షాలు భావిస్తున్నాయి, ప్రజలు కూడా భావిస్తున్నారు. మరి ఆమె అరెస్ట్ అనేది ఖచ్చితంగా చేయవలసినటువంటి పరిస్థితులు చివరికి ఇప్పుడు నైన్టీన్ ఏ ఏ ఈ మన ఈడీ దర్యాప్తు సంస్థ ఆమె మీద ఏదైతే ఎఫ్ఐఆర్, సిబిఐ ఎఫ్ఐఆర్లో ఆమెను గతంలో ఆమెను అనుమానితురాలుగా, మొన్న సిబిఐ ఛార్జ్షీట్లో ఆమె ఆల్రెడీ పాత్రధారిగా కూడా నిర్ధారించడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మనీ లాండరింగ్ యాక్ట్ చట్టం కింద ఆమెను సెక్షన్లో nineteen A money laundering act చట్టంలో ఆమెను అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. ఈ విషయం అనేది తెలంగాణలో ఎలాంటి రాజకీయ పరిస్థితులకు దారితీస్తుంది. వాస్తవానికి ఏంటంటే ఈ ఈ ఎన్నికల నేపథ్యంలో గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో ఈడీ సంస్థలు లేదా ఈ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం అనుకోండి, లేదా వాళ్ళు అంటున్నట్టుగా ఈ ఈ స్వయం ప్రతిపత్తి రాజ్యాంగబద్ధ సంస్థలైనటువంటి వీటిని కూడా నేను మరో వీడియోలో ఏ రకంగా దుర్వినియోగం జరుగుతుంది అనేది తెలియజేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ నోటిఫికేషన్ నిన్న ఆమె అరెస్ట్ కావడము, ఈరోజు మధ్యాహ్నానికి పార్లమెంట్ ఎలక్షన్ల షెడ్యూల్ నోటిఫికేషన్ విడుదల కావడం అనేది ఒక చర్చనీయాంశంగా అయింది. ఎన్నికల ముందే ఆమెను అరెస్ట్ చేస్తే ఏ పార్టీకి ఎంతవరకు లాభం ఉంటుంది అనేది, ఇటు కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయడమా, ఇటు బీఆర్ఎస్ పార్టీకి లబ్ధి చేకూరడమా, లేదా భారతీయ జనతా పార్టీ లబ్ధి పొందడమా, ఈ మూడు యాంగిల్స్లలోనే మాత్రం మనం దీన్ని చూడవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక సీఎం కూతురుగా ఆమె వ్యక్తిగత ఐడెంటిటీ పొందినటువంటి వ్యక్తి ఆమె. ఒకటి జాగృతి, ఒకటి బతుకమ్మ ఈ పండుగల ద్వారా మరి ఐడె ఐడెంటిటీ ఉన్నటువంటి ఆ మహిళ కవిత గారు మరి ఈ లిక్కర్లో మద్య నిషేధాని కోసం పోరాడవలసినటువంటి ఒక మహిళ, మరి ఆమెనే ఈ మద్యంలో ఒక మాఫియా రోల్ పోషించి మరి ఆమె అరెస్ట్ కావడం అనేది ఇక్కడ పెద్దగా చర్చనీయాంశం అనేది ప్రతి ఛానల్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియా, యూట్యూబ్లలో కూడా హల్చల్ అనేది నిన్నట్టుండి కొనసాగుతున్నటువంటి పరిస్థితులలో ఇది పెద్ద చర్చనీయాంశం అనేది చేయకుండా ఆమెను అరెస్ట్ అనేది ఇప్పటికే చేసి చేసేది ఉండే. మరి ఆలస్యంగా చేయడానికి అనేక రాజకీయ కారణాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడైనా మన అరెస్ట్ చేసి ఈ లిక్కర్ మాఫియాలో ఉన్నటువంటి మిగతా వాళ్ళను కూడా అరెస్ట్ చేసి మరి ఈడీ సంస్థ నిజాయితీని చాటుకుంటుంది అని మనము ఏకీ ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఇప్పుడు మన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కి కూడా ఏడు ఎనిమిది సార్లు వాళ్ళు ఈడీ సంస్థ పిలిచినప్పటికీ కూడా ఆయన అనేక కారణాలు చెప్పి తప్పించుకోవడము, చివరికి ఆయనకు బెయిల్ కూడా, తాత్కాలిక బెయిల్ కూడా మంజూరు కావడము, మరి తర్వాత కూడా ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. మరి ఇప్పుడు కవిత మరి ఎన్ని రోజుల వరకు జైల్లో ఉంటుంది అంటే ఇప్పుడు ముఖ్యంగా విశ్లేషకులు కానీ లేదా న్యాయ కోవిదులు కానీ వీళ్ళకు ఉన్నటువంటి వీళ్ళ అభిప్రాయంతో మనం చూసినట్టయితే ఆమె ఇప్పట్లో బయటికి వచ్చే అవకాశాలు అయితే లేవు. చాలా సమయం ఆమెకు బెయిల్ రాకుండా సిబిఐ వాళ్ళు చూస్తారు, దాని ద్వారా వాళ్ళ రాజకీయ లబ్ధి పొందడానికి కూడా చూస్తారు. నేను అనుకుంటాను సుమారుగా నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు కూడా ఆమె జైలు నుండి వచ్చే అవకాశాలు అనేది తక్కువ ఉంటాయి అనేది నా అభిప్రాయంగా నేను చెప్తున్నాను. మరి ఈ ఇదంతా కూడా ఈ ఎన్నికల నేపథ్యంలో చూసినప్పుడు ఇటు బీజేపీకి కొంత మైలేజ్ వచ్చే అవకాశం ఉంటుందా, లేదా కాంగ్రెస్కి ఏమన్నా మైలేజ్ తగ్గే అవకాశాలు ఉంటాయా, లేకుంటే బీఆర్ఎస్ మీద సానుభూతి అనేది ఉంటుందా? ఈ అంశం అనేది కొంతవరకు కొంతవరకు ఎందుకంటే బీజేపీ భరాసా రెండు ఒకటే అన్న కాంగ్రెస్ యొక్క ఆరోపణని తెలంగాణ ప్రజలు పూర్తిగా నమ్మి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పక్షాన నిలిచినటువంటి సందర్భాలు మనము చూసాము. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లలో కూడా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం చిన్నాభిన్నం అయిపోయింది. వాళ్లకు సరైన అభ్యర్థులు లేక అనేక చోట్ల కూడా అనేక చోట్ల కూడా వాళ్ళకు అభ్యర్థులు లేనందువలన ఎగువ ఎగువ శ్రేణి వాళ్ళు లేరు, దిగువ శ్రేణి వాళ్ళు లేరు. అనేక నియోజకవర్గాలలో వాళ్ళు గెలిచే అభ్యర్థులే కరువైపోయారు. కనీసం ఒకటి రెండు సీట్లు కూడా గెలుచుకునే పరిస్థితి అయితే మనకు కనబడతలేదు. ఈ కవిత అరెస్ట్ అనేది కూడా భరాసా మీద అనేది పెద్దగా భరాసాకు వచ్చే లబ్ధి ఏం లేదు. అలా అని భారతీయ జనతా పార్టీకి కొంతవరకు ప్రజల్లో ఒక మైలేజ్ ఎంత అంటే వీళ్ళు రెండు ఇద్దరు ఒకటి కాదు అని నిరూపించుకోవడానికి కొంతవరకు వాళ్ళకు ఉపయోగపడుతుందనేది నా అభిప్రాయము. నేను మరో వీడియోలో ఈ ఈడీ సిబిఐ సంస్థలు ఏ రకంగా దుర్వినియోగం అవుతున్నాయి అనేది మీకు తెలియజేస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.